सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. తెలుగులో ఒక సామెత ఉందండి, నవ్వి పోదురుగాక నాకేంటి అని చెప్పేసి. ఇప్పుడు సందర్భంలో చెప్పాలి అని అంటే కనుక, నవ్వి పోతే కనుక నాకు సంబంధం లేదు, నవ్వి పోదురుగాక నాకేంటి అనే అభిప్రాయంతో ఈ వీడియో మనం చేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా కొంతమంది సమాజంలో ఉంటారు, జనం నవ్వి పోదురుగాక నాకేంటి అని చెప్పేసి ఇష్టానుసారము కబుర్లు చెబుతూ ఉంటారు. కావున మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ వ్యక్తి ఉద్దేశం కానే కాదండి, దృష్టిలో పెట్టుకోండి. ఏదో మనం వ్యక్తి మీద మనం దాడి చేస్తున్నాము, వ్యక్తిని లక్ష్యంగా చేసుకుని మాట్లాడుతున్నాము అనుకోకండి. అంశం వచ్చినప్పుడు వ్యక్తి కూడా వస్తాడు. ఎందుకు అనంటే పొద్దస్తమాను కూడా వేదంలో అక్కడ మా దేవుడి గురించి ఉంది, ఇక్కడ మా దేవుడి గురించి ఉంది అని చెప్పడం, ఇక్కడ అర్థాలని తీసుకుని వెళ్ళి అక్కడికి లంకె పెట్టడం, ఇదంతా కూడా మోసం కదండి. అందుకని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నేడు మనం చెప్పుకోబోతూ ఉన్నటువంటి ఒక మంత్రం సుప్రసిద్ధ మంత్రం అండి. ఏకం సద్విప్ర బహుధా వదంతి. ఒకే ఒక్క దేవుణ్ణి విప్రులు అంటే విద్వాంసులు, బహుధా వదంతి అంటే బహు దేవతానామాలతో పిలుస్తారు అనేటటువంటి అర్థం దానికి వస్తుంది. దాని గురించి మన సిరాజ్ గారు ఏం చెప్పారు, వాస్తవానికి వేదంలో ఏముంది నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను.
నూట పద్నాలుగు సూక్తం ఐదో మంత్రం, ఋగ్వేదం ఒకటో మండలం నూట అరవై నాలుగు సూక్తం నలభై ఆరో మంత్రంలో ఆరాధించండి, అప్పుడు మిమ్ములను ఏ బాధ బాధించదు. ఋగ్వేదం పదో మండలం నూట పద్నాలుగు సూక్తం ఐదో మంత్రం, ఋగ్వేదం ఒకటో మండలం నూట అరవై నాలుగు సూక్తం నలభై ఆరో మంత్రంలో ఏకం సత్విప్రాహ బహుధా వదంతి. అయ్యా, భగవంతుడు ఒక్కడే, కానీ పండితులు ఆ దైవాన్ని విభిన్న పేర్లతో పిలుస్తారు.
ఈ ట్యూన్ మీకు ఎక్కడో విన్నట్టుందే అనిపిస్తోంది కదండి. నేను చెబుతాను వినండి. ఈటీవీలో మనకు ఈ ఉషా కిరణాలు అని వచ్చేది చూసారా, ఆ ట్యూన్ తీసుకొచ్చి వేదమంత్రానికి పెట్టాడు ఈయన. నేను గతంలోనే చెప్పాను, వేదమంత్రానికి ట్యూన్లు ఉండవు, వేదమంత్రానికి స్వరం ఉంటుంది, స్వరమే చెప్పాలి. ఈయన ఏం చేశాడు, ఎక్కడో చోట ఒక ట్యూన్ చూస్తాడు, ఆ ట్యూను ఈ మంత్రానికి బాగుంటుందే అని చెప్పేసి ఒక కొత్త ట్రెండ్ మాట అండి ఇది. ఆ విధంగా ఏం చెప్పాడు. అయితే ఈ మంత్రంలో దారుణం చూడండి. ఏకం సద్విప్రా బహుధా వదంతి. వదంతి వదంతి అంటే చెబుతారు లేదా చెబుతున్నారు అని అర్థం అండి. ఈయన ఏం చేశాడంటే వదంతి అని పలకకుండా వదంతి అన్నాడండి. వదంతి అంటే ఏమిటి? చంపుతున్నారు, చంపుతారని అర్థం. వదంతి అంటే చెబుతున్నారు, చెబుతారు అని వస్తుంది. వదంతి అంటే అంటే దాకి ఒత్తు వచ్చేస్తే అర్థం మారిపోతుంది, మారిపోయి చంపుతున్నారు, చంపుతారు అని వచ్చేస్తుంది.
మరి కాశ్మీర్లో జరిగిన దానిని ఉద్దేశించి ఈయన చెబుతున్నాడా అని మనం సరదాగా అనుకోవచ్చు మాట అండి. ఆ విధంగా ఏమిటో మరి యథాలాపంగానే ఆ విధంగా సంహార సంబంధమైనటువంటి పదాలు ఆయన నోటి నుండి వచ్చేస్తూ ఉన్నాయి. ఇది చాలా బాధాకరం. ఏకం సద్విప్రాహ బహుధా వదంతి దృష్టిలో పెట్టుకోండి. ఋగ్వేద సంహిత, సంహిత అని చెప్పాలండి. ఋగ్వేదం అన్నాడు ఈయన. మరి ఋగ్వేదంలో సంహిత ఉంది, బ్రాహ్మణం ఉంది, ఆరణ్యకం ఉంది. మరి ఋగ్వేదంలో దేంట్లో వస్తుందో చెప్పాలి కదా, చెప్పలేదు, వెతుక్కోండి అని చెప్పేసి అక్కడ ఉద్దేశం. సరే, అంటే ఎంత ఎక్కువ అడ్రస్ ఇస్తే మళ్ళీ కష్టం కదా, వెంటనే వెతికేస్తారు, అందుకని ఋగ్వేదం అన్నాడు. అప్పుడు వెతుక్కోవడానికి సమయం పడుతుంది కదా, కావున సరే ఆయన చెప్పలేదు, మనం చెప్పుకుందాం. ఋగ్వేదం అంటే ఋగ్వేద సంహితలో అని ఈయన ఉద్దేశం. ఋగ్వేద సంహితలో ఒకటవ మండలంలో నూట అరవై నాలుగవ సూక్తంలో నలభై ఐదవ మంత్రం ఇది. ఆ మంత్రం పూర్తిగా మనం చూసుకుంటే నాలుగు పాదాల మంత్రంలో ఒక పాదమే చెప్పాడు ఈయన. పూర్తి మంత్రం నేను చెబుతాను. ఇంద్రం మిత్రం వరుణమగ్నిమాహుహు అథో దివ్యస్స సుపర్ణో గరుత్మాన్ ఏకం సద్విప్రా బహుధా వదంతి అగ్నియమం మాతరిష్వానమాహుహు. ఇది మంత్రం అండి. వేద మంత్రాలకు సహజంగా స్వరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో స్వరం చెప్పవద్దు అనిపిస్తే, ఎందుకు అనంటే పెద్దలు సహజంగా అన్ని సందర్భాల్లోనూ స్వరం చెప్పొద్దంటారు. కొన్ని సందర్భాల్లో ఏకశ్రుతితో చెబుతారు. యజ్ఞంలో కూడా మనం చూసుకుంటే ఏకశ్రుతి ఉదాత్తం అంటారు. ఉదాత్తంలో అన్ని స్వరాలు ఉంటాయి. నేను ఇప్పుడు ఏకశ్రుతిలో పఠించాను, దృష్టిలో పెట్టుకోండి. ఈ విధంగా ఉచ్చరించాలి మంత్రం. ఇంద్రం మిత్రం వరుణమగ్నిమాహుహు. ఇది వేదార్థం ఏముందో నేను మీకు చెబుతానండి. మొట్టమొదట దాశరథి రంగాచార్య గారు వ్రాసినటువంటి తెలుగు భాష్యం ఏమిటిది అని అంటే కనుక, మేధావులు ఆదిత్యుణ్ణి అంటే సూర్యుణ్ణి ఇంద్రుడు, మిత్రుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు అందురు. అతడే స్వర్గమునందు ఉన్నవాడు అగును. గరుడు, సుందరుడు, వేగవంతుడు కూడా ఆయనే. ఒకే దానిని పండితులు అనేక రీతుల చెప్పుదురు. అతనిని అగ్ని, యముడు, మాతరిశ్వాను అని కూడా అందురు అని చెప్పేసి ఈ యొక్క తెలుగు భాష్యంలో ఉందండి. అంటే ఇక్కడ ఉద్దేశం ఏమిటి, సూర్యుణ్ణి ఈ విధంగా బహుదేవతల పేర్లతో పిలుస్తారు అని తెలుగు భాష్యంలో ఉందండి. ఇదే మీరు విద్యారణ్య స్వామి వారి భాష్యం, మనందరికీ కూడా పరమ ప్రామాణికమైనటువంటి ఒకప్పటి శృంగేరి పీఠాధిపతులైనటువంటి విజయనగర సామ్రాజ్య వ్యవస్థాపకులైనటువంటి విద్యారణ్య స్వామి వారి భాష్యం చూస్తే కనుక, సంస్కృత భాష్యం చూస్తే కనుక, ఇక్కడ ఆదిత్య అనే శబ్దానికి ఆత్మ అనే అర్థం, సాధారణాత్మ కాదు, మహానాత్మ అంటే పరమాత్మ, శుద్ధ చైతన్య పరమాత్మ, అంతటా వ్యాపించి ఉన్నటువంటి శుద్ధ చైతన్య పరమాత్మను విద్వాంసులు ఇంద్రుడని, వరుణదేవుడని, అగ్నిదేవుడని, యముడని, వాయుదేవుడని ఈ విధంగా బహు పేర్లతో పిలుస్తారు. లేదా ఆ యొక్క దేవత యొక్క కార్యాన్ని బట్టి కూడా ఆ పేర్లతో పిలుస్తారు అనంటే కనుక వర్షం కురిపిస్తే కనుక అదే పరమాత్మను వరుణదేవుడు అంటారు. అదేవిధంగా ధనవానైతే కనుక కుబేరుడు అంటారు. ఈ విధంగా ఒకే దేవుణ్ణి రకరకాల పేర్లతో పిలుస్తారు. ఏకైక దైవాన్ని అనేక పేర్లతో విద్వాంసులు పిలుస్తారు అని ఇక్కడ వేదంలో ఉందండి. ఆ ఏకైక దైవం పరమాత్మ, సర్వవ్యాపక పరమాత్మ అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే, అదేమిటండి మరి ఇక్కడ ఏకదైవత్యాన్ని దేవుడు ఒకడే అనేటటువంటి అర్థాన్ని చెబుతున్నారు కదండి, మీరెందుకు బహుదేవతారాధన మాపై రుద్దుతున్నారు అని అంటే కనుక ఇదే మంత్రంలో అంటే భగవంతుడు ఒక్కడే, ఒకే ఒక్కడు భగవంతుడు అని ధృవపరుస్తూ ఉన్నటువంటి ఈ మంత్రంలో ఆ దేవుణ్ణి విద్వాంసులు పండితులు రకరకాల పేర్లతో పిలుస్తారు అని చెప్పడం ద్వారా ఇదే మంత్రం బహుదేవతారాధనను కూడా సమర్థిస్తోంది. బహుదేవతారాధనను సామాన్యంగా సమర్థించటం లేదు. ఒకవేళ బహుదేవతారాధన వేద వ్యతిరేకమైతే కనుక ఏకైక పరమాత్మను మూర్ఖులు ఈ విధంగా అంటారు అని వేదం చెబుతుంది. మూర్ఖులు ఈ విధంగా బహుదేవత పేర్లతో పిలుస్తారు, కానీ దేవుడు ఒక్కడే అని చెబుతుంది. కానీ అలా చెప్పలేదండి వేదం. సద్విప్రాహ అని కూడా వాడింది. విప్రాహ అంటే విద్వాంసులు, సద్విప్రాహ అంటే మహావిద్వాంసులు, సద్విద్వాంసులు. ఇక్కడ మనకేమర్థమవుతోంది? గొప్పవారు మహాపండితులు ఏకైక దైవాన్ని బహునామాలతో పిలుస్తారు అని ఉంది. అంటే ఇదే మంత్రం ఏకదైవత్యాన్ని అంగీకరిస్తూనే బహుదైవత్యాన్ని, బహుదేవతారాధనను కూడా బహుధా ప్రశంసిస్తూ ఆమోదిస్తోంది అనే విషయం మనకు అర్థమవుతోందండి. ఇది అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఇది చెప్పడం కోసమే నేను ఈ మంత్రానికి అర్థం చెప్పానండి. కావున వేదంలో ఇష్టానుసారం అర్థాలు చెప్పడానికి వీల్లేదు. సూర్య అని చెప్పారు భాష్యంలో. ఈ మంత్రానికి సూర్యుడే దేవత, సూర్యుడే అధిష్టాన దేవత అని చెప్పినప్పటికీ కూడా భాష్యంలో ఏం చేశారు? సూర్య అనంటే కనుక మళ్ళీ దానికి అక్కడ వ్యుత్పత్తి చెప్పారండి. ఏకైవ వా మహానాత్మ దేవతా ససూర్య ఇత్యాచక్షతే అని చెప్పేసి ఒకే ఒక్క మహాత్ముడైనటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆయనకే సూర్యుడు అని పేరు వేదంలో అని చెప్పారు. కావున ఈ మంత్రం శుద్ధ చైతన్య పరమాత్మను ఉద్దేశించి చెప్పింది. ఆ పరమాత్మనే మనం రకరకాల పేర్లతో పూజిస్తాము అని చెప్పేసి సద్విప్రులు అంటారు అని ఉంది అక్కడ. అంటే ప్రశంస అది, అంతేకాని ఒక్క దేవుణ్ణి వీళ్ళంతా కూడా ఈ విధంగా పిలుస్తున్నారు అని వేదం వాపోలేదండి. ఈయన చెప్పినట్లుగా దృష్టిలో పెట్టుకోండి. అంతేకాదండి, సరే ఏకం సద్విప్రా బహుధా వదంతి అన్నారు కదా, మరి అల్లా పేరుతో పిలుచుకుంటే ఏంటి నష్టం, యెహోవా పేరుతో పిలుచుకుంటే ఏంటి నష్టం అని అంటే కనుక ఈ మంత్రంలో నేను పూర్తి మంత్రం మీకు ఇందాక చదివి వినిపించాను, మళ్ళీ చదివి వినిపిస్తాను. ఇంద్రం మిత్రం వరుణం అగ్నిం ఆహుహు అథో దివ్యస్య సుపర్ణో గరుత్మాను ఏకం సద్విప్రా బహుధా వదంతి అగ్నియమం మాతరిష్వానమాహు అని చెప్పడం ద్వారా ఈ మంత్రంలో చెప్పబడినటువంటి దేవతలు, అదేవిధంగా సమస్త వేదంలోనూ చెప్పబడినటువంటి దేవతల రూపంలో మాత్రమే ఆ యొక్క ఏకైక పరమాత్మను మనం పూజించాలి.
ఏ దేవుణ్ణి పెడితే ఆ దేవుణ్ణి తీసుకుని వచ్చి ఈ దేవుణ్ణి మేము పూజిస్తాము, వేదంలో ఎలా ఉంది కదా అని చెప్పడానికి కుదరదు. వేద మంత్రాన్ని మీరు రిఫరెన్స్గా వాడుకోవాలి అని అంటే వేదంలో చెప్పినటువంటి శబ్దాలు కలిగినటువంటి దేవుళ్ళనే పూజించాలి. కావున ఇష్టానుసారము వేదాలకు అర్థాలు చెప్పకండి. మీ గ్రంథాలకు మీరు అర్థాలు చెప్పుకోండి చక్కగా. మీ గ్రంథంలో ఉన్నటువంటి దేవుడి గురించి మీ వాళ్లకు చెప్పుకోండి. ఇతర మత గ్రంథాల జోలికి, ఇతర ధర్మ గ్రంథాల జోలికి, ముఖ్యంగా సనాతన గ్రంథాల జోలికి వచ్చి అభాసు పాలవకండి. ఈయనే మరొక వీడియోలో చెప్పాడండి, ఇస్లాం ప్రకారం మా దేవుడు సర్వవ్యాపకుడు కాదు అని. వేదం ప్రకారం పరమాత్మ సర్వవ్యాపకుడు. వేదంలో ఉన్న మంత్రాన్ని కనుక మీరు అంగీకరించి మీరు అన్వయించుకుంటే కనుక సర్వవ్యాపకత్వాన్ని కూడా అంగీకరించాల్సి వస్తుంది. కావున ఏదో ఒక మంత్రం చెప్పుకుని ఉషాకిరణ్ మూవీస్ పాట పాడేద్దామంటే కుదరదండి. భాష్యాలు అక్షరాలతో సహా అన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. స్వస్తి.